మనకు తెలియని మన ప్రపంచ వింతలు అబ్బులు పరిచే విశేషాలు అంతు తెలియని రహస్యాలు మహామహులకే అర్థం కాని ఎన్నో ప్రశ్నలకు మేం చెప్పబోయే సమాధానాలు మీ టాప్ తెలుగు టీవీలో స్పెషల్ సిరీస్ వ్రతం చేస్తే మనలో చాలా మంది అరటి తమలపాకులతో చేస్తారు కానీ బెంగళూరుకు చెందిన ఓ వ్యక్తి ఏకంగా నోట్ల కట్టలు పైనే వ్రతం చేసేశాడు దీనికోసం వంద ఐదు వందలు రెండు వేల రూపాయల డినామినేషన్తో కూడిన డెబ్బై మూడు లక్షల కరెన్సీని ఉపయోగించాడు కర్ణాటకలో ఇప్పుడిది హాట్ టాపిక్ గా మారింది చెందిన సూర్యనారాయణ అలియాస్ సూరి గత పదేళ్లుగా బంగారం కరెన్సీ కట్టలతో వరమహాలక్ష్మికి పూజ చేస్తున్నాడు తాజాగా గత శుక్రవారం అంటే ఆగస్టు నాలుగున ఇతడు చేసిన పూజను బంధువుల్లో ఒకరు సెల్ ఫోన్ లో చిత్రీకరించి సోషల్ మీడియాలో పెట్టడంతో అది కాస్త వైరల్ గా మారింది విషయం తెలియగానే కన్నడ న్యూస్ ఛానల్ అన్ని సూరి ఇంటి చుట్టుముట్టాయి ఏటా కరెన్సీ కట్టలతోనే వరలక్ష్మి వ్రతం చేస్తాం పర్వదినానికి ఒకటి రెండు రోజుల ముందు కుటుంబ సభ్యుల అకౌంట్లన్నిటి నుంచి నగదు విత్డ్రా చేస్తాం అదంతా చట్టబద్ధమైన డబ్బే కావాలంటే వాటికి సంబంధించిన పత్రాలు కూడా సరిచూసుకోవచ్చు అని అతడు పేర్కొన్నాడు బెంగళూరు డెవలప్మెంట్ అథారిటీలో లైసెన్స్డ్ బ్రోకర్ గా పనిచేస్తున్న సూరి రియల్ ఎస్టేట్ బిజినెస్ ద్వారాను బాగానే సంపాదించాడు అమ్మ ఆశీర్వాదం వల్లే అదంతా సాధ్యమయ్యిందని అతడు ఆనందంగా చెబుతున్నాడు సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు అంతేకాదు మేం పెట్టే వీడియోలు మీకు నచ్చినట్టయితే తప్పకుండా షేర్ చేయండి